హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఇప్పుడే అందిన వార్త అండి, పెన్షనర్లకి ముఖ్య ప్రకటన వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారని నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. సో ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈ రివర్స్ పిఆర్సీ అలాగే కరువు భత్యం బకాయిలు, పెన్షన్దారులకు పిఆర్సీ బకాయిలు రాకపోవడంతో దాచుకున్న డబ్బులు సకాలంలో వెనక్కి ఇవ్వకపోవడం వంటి అయితే ఇప్పటి వరకు చూసామండి. హెల్త్ కార్డులు సరిగా చెల్లుబాటు కాలేదు. పెన్షన్దారులకు సంబంధించిన అదనపు క్వాంటమ్ పెన్షన్ ఏదైతే ఉందో అది 10 నుంచి 7 శాతానికి, అలాగే 15 నుంచి 12 శాతానికి ఇలా తగ్గించడము అయితే సో జరిగిన విషయం అండి. సో ఇలా ఎన్నో విధాలుగా అయితే ఈ 5 ఏళ్లలో ఒక్కొక్కరు 2 లక్షల నుంచి 4 లక్షల వరకు నష్టపోయామని అయితే ఉద్యోగ పెన్షన్దారులు అయితే చెబుతూ ఉన్నారు. సో వీరందరికీ పునర్వైభవం రావాలి, వారి హక్కులు కాపాడుకోవాలని ఓటు హక్కునైతే వీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని అయితే ఒక నిర్ణయం మీద అయితే ఉన్నారండి. సో మరి పెన్షనర్స్ ఇదివరకే ప్రకటించేశారు. సో మా మద్దతు ఎవరైతే మా సమస్యలను పెన్షన్ 1వ తేదీనే చెల్లింపులు చేస్తారో, అలాగే మా పెండింగ్ బకాయిలు ఏవైతే ఉన్నాయో సకాలంలో చెల్లిస్తారో వారికే మా మద్దతు ఎప్పటికీ ఉంటుందని అయితే తెలియజేయడం జరిగింది. సో మిగతా పెన్షన్ అందు కూడా వారి ఓటు హక్కును సద్వినియోగం అయితే చేసుకోగలరు. ఈ వీడియో చూసిన మీకైతే సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అప్డేట్స్ ఫాలో అవుతున్నాను. Thank you for watching this video.